శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ శివాయ గురవే నమః. డిసెంబర్ 28, 2024 శని త్రయోదశి పర్వదినం. శని త్రయోదశి పర్వదినం అంటే శనివారం రోజున త్రయోదశి వచ్చిన రోజును శని త్రయోదశిగా జరుపుకుంటారు. హిందూ సాంప్రదాయంలో శని త్రయోదశికి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే అందరూ శనిదేవుని అనుగ్రహం కోరుకుంటారు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అన్న శాస్త్రవాక్యాన్ని అనుసరించి మనం ఎన్నో కర్మలను అనుభవిస్తూ ఉంటాం. మనం పూర్వజన్మల్లో చేసిన పాపాలను అనుభవిస్తూ ఈ జన్మలో బాధపడుతూ ఉంటాం. మనం చేసిన పాపాలకి తగిన ఫలితాన్ని అందించేవాడే శనిదేవుడు. సో మన కర్మక్షయం కోసం ఈ రోజున శనిదేవుని అర్చించుట, శనిదేవుని పూజించుట ఎంతో ఉత్తమం. మన పాపకర్మలను తొలగించుకోవడానికి శని త్రయోదశి అనేది అద్భుతమైన పర్వదినం. ఈరోజు దీన్ని వామన స్మరణ చేసి లేచి పవిత్రమైన గృహస్నానం చేసుకుని వారి వారి సాంప్రదాయాన్ని బట్టి తిలకధారణ, విభూతి ధారణ, గంధధారణ చేసుకుని మనం శివారాధన చేయడానికి ప్రయత్నం చేయాలండి. శివారాధన చేస్తే శని దోషాలు తొలగుతాయి. ఈరోజు శివాభిషేకం, రుద్రాభిషేకం చేసుకుని శివ అష్టోత్తరం చేసుకుని శివునికి ప్రత్యేక గానములు కీర్తించి శివుని యొక్క నామజపం చేయడం ద్వారా శని ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. అనంతరం ఆలయంకి వెళ్ళి శనిదేవుని యొద్ద దీపం వెలిగించి నల్లటి వస్త్రము, నల్లటి నూనె శనిదేవునికి సమర్పించి శనిదేవునికి ప్రదక్షిణలు చేసి మనం చేసిన పాపకర్మలు తొలగిపోవాలని కోరుకుని ఆయన మనస్ఫూర్తిగా నమస్కరించి కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్ట ప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనేశ్వరం అనే శ్లోకాన్ని కానీ, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనేశ్వరం అనే శ్లోకాన్ని కానీ 19 సార్లు చదువుకోవడం ద్వారా, శనిదేవునికి 19 ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా, శని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడం ద్వారా, నవగ్రహ దేవతలందరికీ నమస్కరించడం ద్వారా మనకున్న శనిగ్రహ దోషాన్ని, శని ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు. నవగ్రహాలయ దర్శనం అయిపోయిన వెంటనే శివాలయ దర్శనం చేసుకుని శివునికి కూడా అర్చనలు జరిపి ఆ రోజు ఉపవసించి ఆ రోజు నూనెతో చేసిన పదార్థాన్ని తినకుండా వీలైనంత వరకు సాత్వికమైన ఆహారాన్ని భుజించి ఇంద్రియ నిగ్రహంతో ఈరోజు వ్రతం చేసిన వారిని శనిదేవుని కరుణా కటాక్షాలతో శని దోషం తొలగిపోతుంది. ఈ విధంగా చేసి సాయంత్రం మరలా శివారాధన చేయడానికి ప్రయత్నించాలి. శని త్రయోదశి రోజునే శని ప్రదోషం అని కూడా చేసుకుంటారు. శని ప్రదోషం అంటే సంధ్యా సమయంలో శివారాధన చేయడం. సంధ్యా సమయంలో శివారాధన అనేది అత్యంత ఉత్కృష్టమైనది. సాయం సంధ్యా వేళలో శివుణ్ణి పూజించి శివస్తోత్రాలు పఠించి శివుని నామజపం చేసుకుని శివారాధన చేయడం ద్వారా సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుంది. శివానుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో అన్ని గ్రహ దోష పోతాయి. ఎంతోమంది ప్రవచనకారులు చెప్పినట్టుగా ఈరోజు తమిళనాట ఆలయాల్లో అత్యంత వైభవోపేతంగా నందికేశ్వర అభిషేకం చేస్తారు. నందికేశ్వరునికి శివునికి ఒకేసారి అభిషేకం చేసి హారతులు ఎత్తుతారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన వారికి సంపూర్ణ దోషాలు తొలగిపోతాయని శాస్త్రం. ఇది మనం వెళ్ళి దర్శించలేకపోయినచో మనం మానసికంగా కూర్చుని నందికేశ్వర అభిషేకం జరుగుతున్నట్టుగా, శివాలయంలో శివునికి అభిషేకం జరుగుతున్నట్టుగా మనం భావించినచో కూడా మనకు ఎంతో కొంత దోష విముక్తి కలుగుతుంది. ఈ విధంగా ఈ రోజున శివుని అనుగ్రహాన్ని పొంది, శనిదేవుని అనుగ్రహాన్ని పొంది మీరు తరించాలని శని త్రయోదశి పర్వదినం మీ జీవితంలో పాప విముక్తి కలిగించి సంపూర్ణమైన శివానుగ్రహం కలిగించాలని కోరుకుంటూ ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.